నమస్తే, నేను Priya. Welcome to G V R C news. M L C Thota Trimurthulu ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం సన్నాహక సమావేశం జూన్ నాలుగవ తేదీ మండపేట నియోజకవర్గంలో జరగనున్న వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమానికి అనుబంధంగా సోమవారం రాయవరం మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో వెన్నుపోటు దినం సన్నాహక సమావేశం జరిగింది. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఆధ్వర్యంలో పసలపూడి గ్రామంలో శ్రీ చింతా సుబ్బారాయుడు ఫంక్షన్ హాల్ నందు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఇరవై నాలుగు జనరల్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఆధిక్యం సాధించిన జూన్ నాలుగవ తేదీని ప్రజా వెన్నుపోటు దినంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించారని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పేర్కొన్నారు. నాటి ఎన్నికలలో కూటమి నాయకులు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి వాటిని పూర్తిగా గాలికి వదిలేశారని ఆయన అన్నారు. అధికారం చేపట్టి ఏడాది పూర్తయినా చంద్రబాబు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేసి ప్రజలను వెన్నుపోటు పరిచారని ఎమ్మెల్సీ తోట విమర్శించారు. అధికార కూటమి ప్రభుత్వం ప్రతిపక్ష నాయకులపై రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది అని అన్నారు. అధిక సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు మండపేట పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి తరలి రావాలి అని తోట త్రిమూర్తులు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో మాజీ ఏఎంసీ చైర్మన్ సిరిపురపు శ్రీనివాసరావు, వైసీపీ నేతలు పోతంశెట్టి సత్యనారాయణ, చింతా సురేష్ రెడ్డి, పోతంశెట్టి సాయిరాం మోహన్ రెడ్డి, సర్పంచ్ కడలి పద్మావతి, మల్లిడి వీర రాఘవరెడ్డి, కర్రి అయ్యప్పరెడ్డి అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
సృష్టించారు. ఎక్కడుంది ఆ సంపదే? ఆ సంపద ప్రజలకు పంచడానికా, మీరు దోసుకు తినడానికా ఈ సంపదే? ఐదు సంవత్సరాల్లో కోట్లు, మూడు లక్షల ఇరవై వేలు, మూడు లక్షల డెబ్బై వేల కోట్లు. అది కాకుండా కార్పొరేషన్ కొన్ని లోన్స్ ఉన్నాయని
మరి ఈరోజు చీకటి ఉంది, మరి చీకటి తర్వాత వెలుగు తప్పకుండా వస్తుంది. ఆ చీకటిలో కూడా ఒక దీపాన్ని మన త్రిమూర్తులు గారిని మనకి జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పడం జరిగింది. మనం దేనికి భయపడవలసిన అవసరం లేదు, తప్పకుండా మళ్ళీ మనకి మంచి రోజులు వస్తాయి. పాపం జగన్మోహన్ రెడ్డి గారు ధర్మ పరిపాలన చేశాడు, కానీ అది పార్టీ పరంగా కొంత దెబ్బ కొట్టిన మాట వాస్తవం సార్ చెప్పినట్లు. కానీ అధర్మ పాలన చేయాలా ధర్మపాలన చేయాలా అనేది అది కొంచెం డిస్కస్బుల్ అయిపోయింది. అది తప్పకుండా గతంలో జరిగిన తప్పులన్నింటినీ జగన్మోహన్ రెడ్డి గారు సరిదిద్దుకొని మళ్ళీ మనకి పూర్వవైభవాన్ని తీసుకురావడం జరుగుతుంది. మనకు మన అందరికీ కూడా స్వాతంత్ర
నలభై ఐదు సంవత్సరాలు, అరవై సంవత్సరాల వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఎవరికన్నా పెన్షన్ ఇచ్చారా? ఎక్కడా కూడా ఆ కార్యక్రమాన్ని ఇంకా మొదలు పెట్టలేదు. సంవత్సర కాలం అయిపోయింది ఇప్పటికే.
దాన్ని ఊసేస్తలేదు. ఎంతసేపు మాట్లాడినా అమరావతి గురించో లేకపోతే పోలవరం గురించో లేకపోతే ఇంకోటి గురించో, అమరావతి అనేటువంటి భ్రమరావతి గురించి ఆ భ్రమల్లో తిప్పుతున్నారు జనం అందరినీ. ఏమండి, ఆ భ్రమరావతిలో మొన్న కొద్దిపాటి వర్షం వచ్చింది, పెద్ద వర్షాలు లేవు. కొద్దిపాటి వర్షాలకే మోకాళ్ళు లోతు మునిగితే మోటార్లు వేసి తోడుతున్నారు నీరంతా. ఈ విధంగా ప్రజల్ని వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తికి ఈ పేరు అనేటువంటిది ఖచ్చితంగా అతనికి మాత్రం వర్తిస్తుంది అనేటువంటి ఉద్దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినోత్సవం అనేటువంటి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఇన్ని రకాలుగా మోసం చేసి ప్రజల్ని, ప్రజలకి ఏం చెప్పేవారు అంతకుముందు? పంచాయతీ వర్కులు కానీ ఇంకోటి కానీ ఏమి చేయనిచ్చేటువంటి పరిస్థితి ఎక్కడా జరగనివ్వట్లేదు. అంటే ఏమనుకుంటున్నారు, ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగమా? ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఎందుకంటే ఏదన్నా ప్రభుత్వం నుంచి తీసుకొచ్చినటువంటి నిధులు ఏమైనా ఉంటే ఆ నిధుల మీద మీరు ఎలా చేయాలనేటువంటిది మీ కార్యకర్తల ద్వారా పనిచేసుకోండి. కానీ రాజ్యాంగపరంగా వచ్చినటువంటి పంచాయతీలకు వచ్చేటువంటి పంచాయతీ నిధులు కూడా మేం చెప్పినట్టే జరగాలి, మా కనుసన్నల్లోనే నడాలనేటువంటి విధానం అనేటువంటిది గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వంలో చూడలేదు మనం. ఈరోజు చూస్తున్నాం అటువంటి పరిస్థితులు. ఈ ఎంతకాలం జరగవి, ఖచ్చితంగా ఒక సంవత్సర కాలం అయింది, మీకు ఇచ్చిన టైం అయిపోయింది, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది, లాస్ట్ ఒక సంవత్సరం అంతా ప్రజల్లోనే ఉంటారు అందరూ, మన మాట ఎవరి మాట వినే పరిస్థితి ఏమైనా ఉండదు. కానీ మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తిగా విస్మరించారు, పూర్తిగా ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు. కాబట్టి
ఇకనైనా మళ్ళీ మనం అందరం మంచిగా మరీ పోరాడి, మరింత ఉత్సాహంతో పోరాడి మళ్ళీ రా రామరాజ్యం లాంటి జగనన్న.
వెన్నుపోటు పడడం జరిగింది. నాలుగో తారీఖు అనేటువంటి ఎందుకు నిర్ణయించారంటే, పోయిన సంవత్సరంలో జూన్ నాలుగో తారీఖునే ఫలితాలు ప్రకటించినటువంటి దినం. మనకి ఎన్నికల్లో ఫలితాలు వచ్చింది నాలుగో తారీఖున వచ్చింది. ఆ నాలుగో తారీఖున ఫలితాలు వచ్చినాయి కాబట్టి ఆ నాలుగో తారీఖునే వెన్నుపోటు దినం కింద దీన్ని రోజుని ప్రకటించి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటిది మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆలోచన. ఇన్ని మోసపూరితమైనటువంటి మాటలు చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని ఏ రకంగా వంచన చేశారనేటువంటిది మనం చెప్పాల్సిన పని లేదు. ఈరోజు ప్రజలు కోరు
రెండు రోజులు రెండు రోజులు స్టేజ్ మీద రావాలండి అందరూ. అత్తయ్యలు చలింగారు అందరూ కూడా స్టేజ్ మీద రావాలి.